అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాబోయేటటువంటి కొత్త పీఆర్సీలో పే స్కేల్స్ 2024కి సంబంధించి లెక్కలు ఒకసారి చూద్దామండి. అయితే క్యాబినెట్ భేటీ అయితే ఈ నెల 10వ తేదీన జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకి సంబంధించినటువంటి 12వ పీఆర్సీకి సంబంధించి కమిటీని నియమించే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఈ తరుణంలో దీనికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాం. గత ప్రభుత్వంలో కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీని వేయడం జరిగింది. అయితే ఆ కమిటీని రద్దు కూడా చేయడం జరిగిందండి. ఇప్పుడు కొత్తగా పీఆర్సీ కమిటీని అయితే నియమించాల్సి అయితే ఉంది. ఈ కొత్త పీఆర్సీని అమలు చేస్తే డిఏ డిఆర్ బేసిక్లో ఖచ్చితంగా మెర్జ్ అవుతుంది. సో అయితే ఎంత మెర్జ్ అవుతుందో తెలుసుకుందాం. 12వ పీఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటికి ఎంతైతే డిఏ డిఆర్ ఉందో అంత శాతాన్ని కూడా బేసిక్లో కలుపుతారండి. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి 2023 డిఏతో కలిపి 30.03%, 03% అయితే ఉందండి. దీనికి 2023 జూలై నాటి డిఏ 3.64% లేటెస్ట్గా ఇవ్వడం జరిగింది కాబట్టి మొత్తం 33.67% అయిందండి. ఈ 33.67% డిఏడిఆర్ని కూడా కొత్త పీఆర్సీ బేసిక్ పేలో కలిపేస్తారు. సో ఇప్పుడు 12వ పీఆర్సీని అమలు చేస్తే బేసిక్ అయితే ఎంత పెరుగుతుందో చూద్దాం. సో పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఇక్కడ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకుంటారండి. ఇప్పటి వరకు ఉన్న డిఏడిఆర్తో పాటు ఫిట్మెంట్. అయితే 11వ పీఆర్సీలో 23% ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. ప్రస్తుతం 30% ఫిట్మెంట్ ఇస్తారని భావించినట్లయితే జూలై 2023 నాటికి డిఏ మనం 33.67%గా లెక్క పెట్టాం. సో ఈ బేసిక్లో ఈ 33.67% డిఏతో పాటుగా ఫిట్మెంట్ అనేది 30%ని కలిపి మొత్తం 63.67 బేసిక్గా నిర్ణయించడం జరుగుతుంది. I mean బేసిక్గా పెరుగుతుందండి. సో ఒక ఉద్యోగి బేసిక్ పే 40,000 రూపాయలు అనుకుంటే దానికి ఈ పెరిగిన 63.67%ని క్యాలిక్యులేట్ చేసినట్లయితే 65,468 రూపాయలు. అంటే 40,000 రూపాయల జీతం ఉన్న వారికి బేసిక్ పే 65,466. అంటే వారి యొక్క జీతంలో పెరుగుదల అనేది 25,468 రూపాయలు అయితే వస్తుందండి. సో ఈ విధంగా పిఆర్సీని ఇచ్చేటప్పుడు ఈ పరిగణలోకి ఈ బేసిక్ పేలకి సంబంధించి లెక్కలను ఈ విధంగా తీసుకోవడం జరుగుతుంది. Thank you friends, have next day.